హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. తొందరలో దీపావళి వస్తుంది కదా, దీపావళికి సంబంధించిన muggulu వేసుకుంటూ మనం స్టోరీస్ చెప్పుకుందాం. ఈరోజు స్టోరీ పేరు దేవకన్య. ఉదయం నిద్రలేస్తూనే రాజు పెద్దగా సనగటం మొదలవుతుంది. అమ్మ, నువ్వు పడుకునే ముందు ఎంతో అందమైన కథ చెప్తావు. సిండ్రెల్లా కథలో ఒక దేవకన్య వచ్చి ఆమెకు అందమైన గౌను, తినటానికి కమ్మని మిఠాయిలు, అందమైన జరీ బూట్లు ఇస్తుందని చెప్పావు. అలాగే నాకు కూడా ఒక దేవకన్య కలలోకొచ్చి పిల్లలను నవ్విస్తూ, పిల్లలతో ఆడుకుంటూ పాడుకుంటూ కనిపిస్తుంది. కానీ ఉదయాన్నే నిద్ర లేవగానే మాయమైపోతుంది. తిరిగి ఎప్పుడు ఆ దేవకన్య నాకు కనిపించదు. అమ్మా, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తావు. నువ్వు ఇలాంటి అబద్ధాలు నాకు చెప్పొచ్చా? ఎలాగైనా సరే నాకు ఇప్పుడు ఆ దేవకన్యను చూపించమని అమ్మ కొంగు పట్టుకొని మారం చేయసాగాడు రాజు. రాజు, నీకు దేవకన్యేగా చూపించాల్సింది, రా అని వికసించే పూలలోంచి ఒక దేవకన్య వచ్చి నవ్వుతూ రాత్రి పండు వెన్నెల్లోకి తీసుకుని ఆకాశానికి ఎగిరిపోతుందని చెప్పింది. నువ్వు అన్ని అబద్ధాలే చెప్తావు, పిల్లలతో అలా చెప్పవచ్చా అంటూ రెక్కలున్న సీతాకోక చిలుక లాంటి దేవకన్య పిల్లలకేమైనా ఇస్తుందా? పిల్లలతో ఆడుకుంటుందా? అన్ని అబద్ధాలే అంటూ తల్లిని విసిగించాడు. కొడుక్కి ఏ విధంగా నచ్చజెప్పాలో ఆమెకు అర్థం కావటం లేదు. ఇంతలో రాజు అక్కయ్య అక్కడికి వచ్చింది. ఆమె లేత గులాబీ రంగు చీర, నుదుటిపై బొట్టు, చేతినిండా గాజులు, పొడుగాటి జడనిండా పూలతో అమ్మ చెప్పిన దేవకన్యలా ఎంతో అందంగా కనిపించింది. రాజు కన్నార్పకుండా తదేకంగా అక్క వైపే చూడసాగాడు. ఇంతలోనే రాజు అక్క, రాజు, నా వెంట బయటికి వస్తావా అని అడిగింది. రాజుని వెంటనే తన పద అని ఆమె చెయ్యి పట్టుకొని అమ్మకు టాటా చెప్పి అక్క వెంట వెళ్ళాడు. అక్క రావటంతో రాజు దేవకన్యను గురించి మారం చేయటం మర్చిపోయాడు. అమ్మ సంతోషించింది. అక్క, మనం ఎక్కడికి వెళ్తున్నాము? ఇంత పెద్ద సంచి ఎక్కడికి? దీంట్లో ఏమేమున్నాయి? మీ కాలేజీకా లేక నీ స్నేహితురాళ్ళ దగ్గరికా అని అనేక ప్రశ్నలు వేయసాగాడు. అక్క ఏం మాట్లాడకుండా వెంటరా అంది. ఇంతలో దగ్గరలోనే మాసిన బట్టలతో ఆడుకుంటున్న పిల్లలు కనిపించారు. రాజు దృష్టి అక్కడ రాసి ఉన్న బోర్డుపై పడింది. దానిపై అనాథ శరణాలయం అని ఉంది. రాజుకి అది అర్థం కాలేదు. అక్క, అక్క, అనాథ శరణాలయం అంటే ఏమిటి అని రాజు అడిగాడు. అప్పుడు అక్క, రాజు, ఎవరికైతే అమ్మా నాన్న, అక్క తమ్ముడు అన్న బంధువులెవరు ఉండరో అటువంటి పిల్లలుండే ఇల్లును అనాథ శరణాలయం అంటారు అని చెప్పింది అక్క.
అక్కను చూడగానే అక్కడ పిల్లలందరూ రొప్పుకుంటూ పరిగెత్తుతూ వచ్చి అక్కొచ్చింది అక్కొచ్చింది అంటూ సంతోషంతో కేరింతలు కొడుతూ గంతులేస్తూ ఎగరసాగారు. అక్కయ్య తన సంచి తెరిచి ఒక్కొక్కలకు ఒక్కొక్క డ్రస్సు, పెన్నులు, బూరెలు మరియు గులాబీ పూలు, తినటానికి చాక్లెట్లు ఇచ్చింది. ఆ పిల్లల మోకాల్లో కనిపించేంత సంతోషాన్ని మాటల్లో చెప్పలేం. అక్కా అక్కా, ఇవన్నీ నీకెక్కడివి, ఎవరిచ్చారు అని ప్రశ్నించాడు రాజు. అరేయ్ రాజు, పిల్లల దుస్తులన్నీ మేము అందరినీ అడిగి తీసుకొని శుభ్రంగా ఉతికి ఇస్త్రీ చేసి ఉంచాము. నువ్వు మరిచిపోయావా? ఈరోజు నా పుట్టినరోజు కదా. నాన్న అమ్మ నన్ను కొత్త డ్రెస్సు కొనుక్కోమని 200 రూపాయలు ఇచ్చారు. ఆ డబ్బుతో పూలు, బూరెలు, చాక్లెట్లు కొనిచ్చి వీళ్ళకి ఇస్తున్నాను. ఎందుకంటే మనకేమైనా కావాలంటే ఇవ్వటానికి అమ్మా నాన్న ఉన్నారు కదా. వీళ్ళకెవరున్నారు పాపం. మన పుట్టినరోజు సందర్భంగానైనా వాళ్ళకి సంతోషాన్నిద్దాం. ఇతరులను సంతోషపెట్టడంలోనే మనకు సంతోషం ఉంటుంది అంది అక్క. అలా మాట్లాడుతూ వస్తూ వాళ్ళ ఇల్లొచ్చిన సంగతే మర్చిపోయారిద్దరు. రాజు అమ్మా అమ్మా అని ఆనందంలో పిలిచి ఆమె దగ్గరకు వచ్చి మెడ చుట్టూ చేతులేసి గారాబంగా, నేను ఈరోజు దేవకన్యను చూశానమ్మా. నువ్వు చెప్పే కథల్లో ఉన్న దేవకన్య లాంటి దేవకన్యను. నువ్వు కూడా నాతో రా, నిజంగా నీకు కూడా చూపిస్తాను అంటూ చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళాడు. అక్కను చూపించాడు వాళ్ళ అమ్మకు. అమ్మ, నిజంగా మన అక్కయ్యే పిల్లలకి సంతోషాన్నిచ్చే దేవకన్య అని జరిగిందంతా చెప్పాడు. అమ్మ ఎంతో తృప్తిగా నవ్వింది. రాజు అక్కకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాడు. ఇంట్లో అందరూ ఉత్సాహంతో ఆ రోజు పుట్టినరోజు వేడుకను జరుపుకున్నారు. దేవకన్య స్టోరీ అయిపోయింది. ఇప్పుడు రెండవ కథ చెప్పుకుందాం. కథ పేరు నక్క యుక్తి. ఒక రైతు ఒక ఊరి చివర నివాసం ఉండేవాడు. అతని దగ్గర ఒక కోడిపుంజు ఉండేది. రాబోయే పండగకు కోడి పులావ్ చేసుకోవాలని ఆ కోడిపుంజుకు తిండి పెట్టి బాగా బలిసేటట్లు పెంచసాగుతున్నాడు. అతడి ఇంటి దగ్గరలోనే ఒక అడవి కూడా ఉంది. ఒకరోజు ఒక నక్క అటు ఇటు తిరుగుతూ గోడ మీదకెక్కి కొకరకో అంటున్న కోడిపుంజును చూసింది. దాన్ని ఎలాగైనా తినాలని నక్కకు కోరిక కలిగింది. కోడి బావా, నీ కూత ఎంతో శ్రావ్యంగా ఉందో, రోజూ వచ్చి నీ కూత కొంచెంసేపు విని వెళ్ళిపోతాను, నీకు అభ్యంతరం లేదుగా అని అడిగింది. కోడిపుంజు ఎంతో గర్వంతో, దానికేం భాగ్యం, నీవు రోజు వచ్చి గోడ అవతల నుంచి విని వెళ్ళవచ్చు అంది. రోజు నక్క గోడవతల కూర్చునేది. రైతు ఇంటి ప్రహరీ గోడ ఎక్కి కోడిపుంజు రెట్టింపు ఉత్సాహంతో కూసేది. కొంతకాలానికి కోడిపుంజుకు నక్కకు స్నేహం కుదిరింది. ఒకరోజు నక్క, ఇన్ని రోజుల నుండి వింటున్నా గానీ ఇవాళ నీ కూత చాలా అద్భుతంగా ఉంది, ఎంత విన్నా వినాలనిపిస్తుంది అని చెప్పింది. నువ్వు ఆడుతూ పాడితే చూడాలని ఉంది అనింది నక్క. ఓస్, అదెంతసేపు అంటూ గోడ కూస్తూ గోడ మీద నర్తించసాగింది. గోడ మరీ సన్నగా ఉండటంతో కాలు జారి గోడ అవతల పడింది. వెంటనే దాని మెడను నోటితో కరుచుకొని నక్క అడవిలోకి పారిపోయింది. ఈ కథ నీతి ఏంటంటే, పొగడ్తలకు పొంగిపోతే ఆపదలు వెంట వస్తాయి అని నీతి. కథ ముగ్గు నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్.